గంగా!
నాన్న, నా పెళ్లి ఎప్పుడు? అమ్మా, నాన్న ఎందుకు ఏడుస్తున్నాడు? నువ్వు కొట్టావా?
పడుకో అమ్మా, పడుకో. ఒకసారి బయటికి రండి. అమ్మాయి మెంటల్ షాక్ తింది. మీరేం కంగారు పడకండి. ఓ 2 నెలల పాటు షాక్ ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ మామూలు మనిషి అవుతుంది.
వద్దు వద్దు డాక్టర్ గారు, మాకు ఆ కూతురొద్దు, ఈ పిచ్చి పిల్లే కావాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది? తండ్రి ఉండి.
తండ్రిని కాబట్టే దాని మేలు కోరి చెప్తున్నాను. అది మళ్ళీ మామూలు మనిషి, తన జీవితం నాశనమైపోయిందని తెలిసి జీవితాంతం అది కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే అది చూస్తూ మేము. వద్దు డాక్టర్ గారు, వద్దు. దానికి గతం గుర్తుకు రాకుండా దాని అలా పిచ్చి పిల్లగానే ఉండనివ్వండి, సంతోషంగా బతకనివ్వండి, బతకనివ్వండి. ఇప్పుడు చెప్పండి బాబు, నా భార్య చేసింది మంచి పని కాదా?
చాలా మంచి పని.
మరి ఈ విషయం పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేదా?
ఇస్తే ఏమవుతుంది బాబు? రకరకాల ప్రశ్నలు వేసి వేధిస్తారు. పత్రికల వాళ్ళు దాని ఫోటో తీసుకెళ్లి పేపర్లో వేస్తారు. మహిళా మండలి వాళ్ళు సానుభూతి చూపిస్తారు. రాజకీయ నాయకులు ఉపన్యాసాలు ఇస్తారు. దాంతో తెలియని వాళ్ళకు కూడా నా బిడ్డ పాడైపోయిందని తెలిసిపోతుంది. దానివల్ల నలుగురిలో నవ్వులు పాలవటం తప్ప దాని బతుకు ఏమైనా న్యాయం జరుగుతుందా? ఈ దేశంలో ఆడదాని మానానికి విలువ లేదు. రేప్ చేసిన మగాడికి 7 ఏళ్ళు శిక్ష అయితే ఆడదానికి చచ్చేదాకా శిక్ష పడుతోంది. అసలు అసలు పరాయాడదాన్ని కామంతో చూసిన నా కొడుకుల్ని గుడ్లు పీకి గాడిద మీద ఊరేగించి ఆడవాళ్ళతో ఉమ్మేయించి అంగాన్ని నరికి నపుంసకుని చేసి నడి రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపేయాలి. అలా ఒక్క 10 మందిని శిక్షించమనండి. అప్పుడా నా కొడుకులు పెళ్ళాం పక్కకి వెళ్తానికి కూడా భయపడి చేస్తారు. లేకపోతే చివరికి ఈ దేశంలో మగాన్ని కంటానికి కూడా ఆడది మిగలదు.
మరి ఆ పెళ్ళి
ఇంత జరిగాక ఎవరు చేసుకుంటారు బాబు? ఆగిపోయింది.
అది ఆగిపోతే ఇంకో పెళ్లి చేయి.
చేయలేనమ్మా, ఈ పాపిష్టి తండ్రి ఈ జన్మలో నీకు పెళ్లి చేయలేడు.
ఎద్దవ రైలు స్టేషన్ కనపడితే చాలు మున్సిపాలిటీ ఎద్దులాగా ఆగిపోవడమే. 50 పెట్లకు ఒకటే ఇంజిన్ ఏం లాగుద్ది? ఏ పెట్టుకో ఇంజిన్ దొబ్బించుకోవచ్చుగా, బుర్రకాయలు ఉండవు.
ఆటో నా సాబ్?
తెలుగులో దొబ్బించుకో.
ఆటో కావాలి.
ఆటో కావాలా? ఏం ఉందగా నీకు?
నాకా సాబ్, నీకు.
నాక ఎంతేంటి?
మీటర్ మీద 5 రూపాయలు.
మీటర్ మీద 5 రూపాయల సీపే. టేపు ఉందా నీ కాడ?
టేపు టేపు ఏమిటికి?
ఆటో కొలవడానికి.
ఆటో కొలుస్తావు ఎందుకు?
మరి పొడుగు ఎంత ఉందో ఎడల్పు ఎంత ఉందో చూసుకోకుండా కొనేస్తామేటి?
నేను ఆటో అంత అని చెప్పలే సార్.
మరి ఆటో కావాలా అన్నావు?
అబ్బా అమ్మ నీకు కాదు సార్, ఎక్క నీకి.
ఎక్కడానికా? మరి జాగ్రత్తగా తీసుకెళ్తావా?
యాడికి పోవాలి?
మా అమ్మాయి గారి ఇంటికి, మా అల్లుడి దగ్గర.
మీ అమ్మాయి ఆడుంటది, అల్లుడి ఆడుంటాడు.
ఇద్దరు వాళ్ళింట్లోనే ఉంటారు.
దీని తల్లి
దాని తల్లి కోరమావుళ్ళు ఉంటారు.
ఏ అది కాదే, వాళ్ళిద్దరు ఆడుంటారు అంటున్నా.
వాళ్ళ ఇంట్లో హైదరాబాద్లో అని చెప్తున్నానా?
వాళ్ళు ఎక్కడా? ఏ పాగలగాడు పొద్దుగాల పొద్దుగాల పానం తింటుండు. అది కాదన్నా, ఇప్పుడు మన ఏం ఊరు?
నీది హైదరాబాద్, నాది కోరమావిడి.
సరే, ఇప్పుడు నేను కోరమావుడు వచ్చి మీ ఇల్లు కావాలనుకో ఏం చేయాలి?
సెంటర్లోకి వచ్చి ఎండ గంటస్థమో వెంకటేశ్వరరావు గారు ఇల్లు ఎక్కడ అంటే ఎవడన్నా తీసుకొచ్చి గుమ్మంలో దింపేస్తాడు.
సరే, ఎవరు రాలేదనుకో అప్పుడు ఏం చేయాలి?
ఏయ్ గంటస్థమో వెంకటేశ్వరరావా అని పిలిచావనుకో, ఓయ్ అని పరిగెత్తుకొచ్చేస్తాను.
గట్లనా? సరే గట్లనే మీరు అల్లుడు వస్తాడేమో నేను కూడా చూస్తా.
అది నిజమే. ఏండోయ్ అల్లుడు గారండి, ఓయ్ వంశీ గారు, అడుగో మా అల్లుడు గారు పలికేసాడు. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నానండి.
అవులగాడారా నమాజ్ సౌండ్ విని అల్లుడు పలికింది అంటాడు.
వంశీ, బయలుదేరు.
ఎక్కడికి రా?
పెళ్లి చూపులకి.
పెళ్లి చూపులా? ఇంత సడన్ గా మంచి చెడు చూసుకోకుండా?
మంచి పనికి మంచి రోజులతో పనిలేదురా.
పిల్ల బాగుంటుందా?
మనసుకు నచ్చింది.
చెప్పా పెట్టకుండా ఎప్పుడు చూసారు అమ్మాయిని?
2 ఏళ్ల నుంచి చూస్తూనే ఉన్నాను.
2 ఏళ్ల నుంచి లవ్లో పడి నాతో ఒక మాట అయినా చెప్పలేదంటే నిన్నేం చేయాలరా?
అమ్మాయిని చూసి నువ్వు ఓకే చేయాలి.
ఆ పిల్ల నాకు నచ్చకపోతే?
నా అంత దురదృష్టవంతుడు లేడనుకుంటాను.
నీ అదృష్టానికి నేను అడ్డుపడను రా. అమ్మాయి ఎలా ఉన్నా ఓకే చేస్తాను.
ప్రామిస్?
ప్రామిస్. ఇదేంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు?
చెప్తాను పద. రామాంజనేయులు గారు, రామాంజనేయులు గారు, రామాంజనేయులు గారు.
ఏంటి బాబు?
మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అద్దె గురించా?
కాదు, మీ అమ్మాయి గురించి. గంగకు పెళ్లి చూపులు.
ఏ శివాజీ, నేను ఎలా ఉన్నాను?
ఆ మాట చెప్పాల్సింది నేను కాదు, వంశీ. రా. పెళ్లి కూతురు ఎలా ఉందిరా?
అంటే ఏంటి నువ్వు అనేది?
నువ్వు ఓకే చేయాల్సింది ఈ అమ్మాయినేరా.
నీకేమన్నా పిచ్చి పట్టిందా?
ఆ అమ్మాయి ఎలా ఉన్నా నువ్వు ఓకే చేస్తానని ప్రామిస్ చేశావు.
అందుకని ఈ పిల్లని చేసుకుంటావా? నేను చస్తే ఒప్పుకోను.
ఏ,
అది పిచ్చి పిల్లే కదరా, పాడైపోయిన పిల్ల కూడా.
అందులో గంగ తప్పేం లేదుగా.
తప్పెవరిదైనా ఈ పిచ్చి పిల్లని చేసుకుని సుఖపడలేవరా?
పెళ్ళైతే పిచ్చి కుదురుతుందని నువ్వేగా చెప్పావు. పైగా గంగం చేసుకోమని ఎన్నోసార్లు చెప్పావు.
అవి అవి సరదాగా అన్న మాటలు.
అదే నిజం చేయమంటున్నాను.
వద్దు బాబు, నా కూతురు గతం తెలుసుకుని దాని మీద జాలిపడి
నేను జాలిపడి చేసుకోవడం లేదు, ఇష్టపడి చేసుకుంటున్నాను.
నీ సంస్కారానికి చేతులెత్తి దండం పెడుతున్నాను. కానీ లోకులు కాకులు బాబు.
కాకులకి భయపడి కోకిలని పెళ్లి చేసుకోకుండా ఉండలేను.
నీకేం తక్కువ అనిరా? ఏం కరం పట్టిందని ఈ నిర్ణయానికి వచ్చావు?
రే, ఈ పెళ్లిని కాదనకరా. గంగతో నా పెళ్లి చేసి మళ్ళీ నన్ను మనిషిని చేయరా.
సీత, సీత,
ఏంటండి?
వీడేం చేశాడో తెలుసా? తెలిస్తే షాక్ అవుతావు.
ఎదుటివాడు షాక్ అయ్యే పనులు చేయడం అతనికి అలవాటేగా. ఏం చేశారు?
శివాజీ పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఎవరా అదృష్టవంతురాలు?
నిజంగా అదృష్టవంతురాలే. వీడు చేసుకోబోయేది బంగారు బొమ్మను అందాలు రాసిన కాదు, ఓ పిచ్చి పిల్లని, అందులోనూ పాడైపోయిన పిల్లని.
పాడైపోయిన పిల్లతో పెళ్ళా? ఆడదంటే ఎంత అభిమానం, ఎంత మర్యాద. ఈయనకి స్త్రీ పట్లున్న గౌరవానికి త్యాగగుణానికి మా స్త్రీ జాతంతా హారతులు పట్టాలి.
ఆ రోజు వాడి ఫోటో బెడ్రూమ్ లో పెడతానంటే వద్దన్నావు, ఇప్పటికైనా ఒప్పుకుంటావా?
ఒప్పుకోను. ఇంత గొప్ప వ్యక్తి ఫోటో బెడ్రూంలో కాదు, పూజా మందిరంలో పెట్టి పూజించుకోవాలి.
కరెక్ట్ గా చెప్పావు. రేయ్, నీలాంటి ఉత్తముడు నాకు స్నేహితుడైనందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా. చేస్తాను రా, నీ పెళ్లి నా పెళ్లి కంటే ఘనంగా చేస్తాను, గర్వంగా చేస్తాను.